ఏమాత్రం వ్యతిరేకతఉన్నకేసులుపెట్టడం, అరెస్టులు చేయాలని ప్రయత్నం చేయడం ఇది రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. ఎమ్మెల్యే చంద్రశేఖర్పై ఇల్లీగల్ కేసులు. రాష్ట్రంలో ఆయన నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతున్నాయని పోస్టు పెట్టినందుకు ఎమ్మెల్యే చంద్రశేఖర్ మీద కేసులు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం, అరెస్టు చేయాలని ప్రయత్నం చేయడం, ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి. మా చంద్ర ఉన్నాడు, మా చంద్ర మీద కూడా ఎమ్మెల్యే చంద్ర మీద కూడా ఇల్లీగల్ కేసులు, సోషల్ మీడియా నీ మీద కేసు ఏం చంద్ర?
పేకాట మీద రాష్ట్రంలో పేకాట జరుగుతుందని పోస్ట్.
రాష్ట్రంలో పేకాట జరుగుతూ ఉందని చెప్పి ఆయన నియోజకవర్గం ఉదాహరణగా చూపిస్తూ ఆయన నియోజకవర్గంలో ఉన్న పేకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పోస్టు పెట్టినందుకు ఆయన మీద కేసు.